Hello friends, welcome back to our channel. ఈ వీడియోలో ఈరోజు ఉన్నటువంటి జాబ్ అప్డేట్స్ పరిశీలిద్దాం ఫ్రెండ్స్. మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వారు ఎప్పటికప్పుడు అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక ఈరోజు గ్రూప్ వన్కి సంబంధించి మరొక అంశం వెలుగులోకి రావడం జరిగింది. ఒక అభ్యర్థి ఏకంగా ప్రిలిమ్స్ కూడా పాస్ కాకుండానే డైరెక్ట్ డిఎస్పి పోస్ట్ కోసం మరి సీఎం కార్యక్రమానికి వెళ్ళాడని అక్కడ అభ్యర్థి మరి ఒకే హాల్ టికెట్ పైన ఇద్దరు అభ్యర్థులు ఉండడంతో అక్కడ గందరగోళం నెలకొన్నదని వార్త నిన్న మరియు దానికి వివరణ, ఎక్స్ప్లెనేషన్, tgpsc వివరణ ఈరోజు న్యూస్ పేపర్లో రావడం జరిగింది ఫ్రెండ్స్. ఒకసారి క్లియర్గా తెలుసుకుందాం. నకిలీ అభ్యర్థి ఫేక్ హాల్ టికెట్, ప్రిలిమ్స్ పాసే కాలేదు, సెలెక్ట్ ఎలా? ఒకే నెంబర్ గల రెండు హాల్ టికెట్ల ఉదంతంపై వివరణ ఇచ్చిన tgpsc, డీజీపీ ఆఫీసులో ఫోర్జరీ హాల్ టికెట్ను సమర్పించారని తేల్చి చెప్పిన కమిషన్, మరి పోలీసులు ఎందుకు గుర్తించలేదు? నిశ్రిత ఉదంతంపై అనుమానాలెన్నో. క్లియర్గా తెలుసుకుందాం. గ్రూప్ వన్లో డిఎస్పి పోస్టుల భర్తీ అంశం కొత్త మలుపు తిరిగింది. ఒకే నెంబర్ గల రెండు హాల్ టికెట్లు జారీ చేశారంటూ వచ్చిన వార్తలపై tgpsc ఎట్టకేలకు స్పందించింది. ఒక అభ్యర్థి ఫేక్ అని, ఫోర్జరీ హాల్ టికెట్ను సమర్పించారని తేల్చింది. డిఎస్పి ఉద్యోగం వచ్చినట్టు ప్రచారం చేసుకుంటున్న దొంత నిశ్రిత అసలు ప్రిలిమ్సే పాస్ కాలేదని, మెయిన్స్కు సెలెక్ట్ కాలేదని tgpsc అధికారులు ఒక ప్రకటనలో వెల్లడించారు. Two four zero nine zero nine zero double eight hall ticket number ఆమెది ఆమెకు చెందినది కాదని ప్రకటించారు. పైగా డీజీపీ కార్యాలయంలో సదరు అభ్యర్థి సమర్పించిన హాల్ టికెట్ కూడా నకిలీదని, ఆమె వాదన నిజం కాదని ప్రకటించింది. Two four zero nine two four zero nine zero nine zero double eight number గల హాల్ టికెట్ ఎల్లబోయిన రుచితది మాత్రమేనని కమిషన్ తేల్చి చెప్పింది. ఇద్దరికి ఒకే హాల్ టికెట్ కేటాయించారంటూ జరుగుతున్న ప్రచారం అంతా అబద్ధమని వెల్లడించింది. తప్పుడు ప్రచారం చేసిన అభ్యర్థిపై చర్యలు తీసుకుంటామని కూడా హెచ్చరించింది. ఇలాంటి ప్రచారాన్ని అభ్యర్థులు నమ్మవద్దని కోరింది. అయితే మొత్తం ఈ వ్యవహారంలో అనేక సందేహాలు, ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. వాస్తవానికి గ్రూప్ వన్ పోస్టులు అంటే సివిల్ సర్వీసెస్ తర్వాత అంతటి ప్రాధాన్యత గల పోస్టులు. వాటికి ఎంపికైన వారికి నియామక పత్రాలు ఇచ్చే విషయంలో అనేక జాగ్రత్తలు తీసుకోవాలి.
జాగరూకతతో వ్యవహరించాలి. కానీ ఈ ప్రక్రియలో అనేక లోపాలు చోటు చేసుకున్నట్టు అర్థమవుతుంది. వాస్తవానికి tgpsc సహా రిక్రూట్మెంట్ ఏజెన్సీలు ఉద్యోగాలకు ఎంపికైన వారి వివరాలను సంబంధిత డిపార్ట్మెంట్స్కి పంపిస్తాయి. ఆ తర్వాత ఆ డిపార్ట్మెంట్సే నియామక పత్రాలు జారీ చేస్తాయి. ఈ ప్రక్రియలో కొన్ని శాఖల అధికారులు నిబంధనల ప్రకారం నడుచుకోవడం లేదని, ప్రొసీజర్ లోపాలు ఉన్నాయని అనేక ఉదాహరణలు వెల్లడిస్తున్నాయి. తాజా ఉదంతం పైన నిరుద్యోగులు, జేఏసీ నేతలు అనేక సందేహాలను వ్యక్తం చేస్తున్నారు. ఇక ఈ ఉదంతం నేపథ్యంలో అనేక క్వశ్చన్స్, ఇప్పటికే గ్రూప్ వన్ పైన అనేక డౌట్స్ ఉన్న నేపథ్యంలో మరిన్ని డౌట్స్కు తావిచ్చినట్టు అయింది. ప్రశ్నలకు జవాబు ఏదంటూ అభ్యర్థి తండ్రి ఇచ్చిన సమాచారం ఆధారంగానే నమస్తే తెలంగాణ కథనాన్ని ప్రచురించింది. అభ్యర్థి పేరు కానీ హాల్ టికెట్ నెంబర్ కానీ ఎక్కడ ప్రస్తావించలేదు. కానీ కథనం ప్రచురితమైన గంటల వ్యవధిలోనే ఐదు లక్షల మంది పరీక్షార్థుల్లో పలానా అభ్యర్థియే నకిలీ అనే అధికారులు ఎట్లా గుర్తించారన్నది మిలియన్ డాలర్ల ప్రశ్న. సదరు అభ్యర్థి డీజీపీ కార్యాలయంలో హాల్ టికెట్ను సమర్పించారని సాక్షాత్తు tgpsc వెల్లడించింది. అసలు డీజీపీ కార్యాలయంలోనికి ఈ నకిలీ అభ్యర్థిని ఎలా అనుమతించారు? హాల్ టికెట్ సరైనదా కాదా అని సరిచూసుకోలేదు. హాల్ టికెట్ మార్ఫింగ్ చేసినట్టు పోలీస్ అధికారులు ఎందుకు ఎందుకు పసిగట్టలేకపోయారు? సెప్టెంబర్ ఇరవై ఐదున గ్రూప్ వన్ ఫలితాలను ప్రకటించగా ఇరవై ఆరున ప్రధాన పత్రికలన్నిటిలో ఆమె డిఎస్పీ పోస్టు సాధించినట్టు పలు పత్రికల్లో పతాక శీర్షికతో కూడిన వార్తలు ప్రచురితమయ్యాయి. కొందరు బంధువులు, మిత్రులు సామాజిక మాధ్యమాల్లో పోస్టులు కూడా పెట్టారు. అలా పత్రికల్లో వచ్చినప్పుడే అధికారులు ఎందుకు అప్రమత్తం కాలేదు? తప్పుడు ప్రచారం చేస్తుంటే అప్పుడే ఖండించకుండా ఎందుకు మినకుండినట్లు? సెప్టెంబర్ ఇరవై ఏడున శిల్పకళా వేదికలో నిర్వహించిన గ్రూప్ వన్ నియామక పత్రాల పంపిణీ కార్యక్రమానికి హాజరైనట్టు సదరు అభ్యర్థి చెబుతున్నారు. ఆ అభ్యర్థిని ఎవరు ఆహ్వానించారు? లోపలికి ఎలా అనుమతించారు? ఈ విషయంపై పోలీస్ శాఖ ఎందుకు స్పందించడం లేదు? డిఎస్పీ పోస్టు డిఎస్పీ అభ్యర్థులు కూర్చునేందుకు శిల్పకళా వేదికలో ప్రత్యేకంగా ఒక బ్లాక్ను కేటాయించారు. ఆ ఈ బ్లాక్లోకి అదనంగా ఒక అభ్యర్థి వస్తే అధికారులు ఎందుకు గుర్తించలేకపోయారు? ఇక్కడ ఒక ప్రధానమైన డౌట్ ఏంటంటే, ఇప్పుడు కమిషన్ వైపు నుంచి వారికి కాల్ రాంది వారు ఎలా అటెండ్ అయ్యారు ప్రోగ్రామ్ సీఎం కార్యక్రమానికి? అక్కడి నుంచి కాల్ రాంది, ఎలాంటి కాల్ రాంది వీళ్ళకి వీళ్ళే ఆ కార్యక్రమానికి అటెండ్ అయ్యారా? అంత ధైర్యం ఒక సాధారణ అభ్యర్థికి ఉంటుందా? అభ్యర్థి ఒకవేళ అటెండ్ అయ్యాడనుకో, అటెండ్ అయినప్పుడు లోపలికి పంపించేటప్పుడు వాళ్ళ దగ్గర క్రాస్ చెక్ చేసుకో, ఈ రెండు హాల్ టికెట్లను ఒకే హాల్ టికెట్ నెంబర్ మీద ఇద్దరు వచ్చినప్పుడు క్రాస్ చెక్ చేసుకోకుండానే లోపలికి పంపించారా?
ఏందో మరి చూడాలి ఎట్లా అనేది అనేది కమిషన్ అయితే ఎక్స్ప్లెనేషన్ ఇచ్చింది. గ్రూప్ వన్ నియామక పత్రాల జారీ కార్యక్రమానికి సాక్షాత్తు సీఎం రేవంత్ రెడ్డి హాజరయ్యారు. అంటే పటిష్టమైన భద్రతా ఏర్పాట్లు ఉండాలి. ఇలాంటి కార్యక్రమానికి ఒక ఫేక్ అభ్యర్థిని ఎలా అనుమతించారు? ఇప్పుడు ఇప్పుడు వచ్చిన క్వశ్చన్ అదే. పైగా గ్రూప్ వన్ విజేతల వరుసలో కూర్చుంటే ఇప్పుడు వారికి ఎంతమంది అభ్యర్థులు ఉంటారో అంతమంది సీట్లు మాత్రమే ఏర్పాటు చేయడం జరుగుతుంది. మరి అదనంగా అడిషనల్ ఒక అభ్యర్థి వచ్చినప్పుడు అప్పుడైనా గుర్తించాల్సిన అవసరం ఉంటుంది కదా. సీఎం కార్యక్రమంలో సెక్యూరిటీ లోపాలుంటే ఎట్లా? ఇట్లా సంఘ విద్రోహక శక్తులు చొరబడితే పరిస్థితి ఏంటి? ముప్పై ఐదు మంది విజేతలకు ముఖ్యమంత్రి నేరుగా నియామక పత్రాలు ఇచ్చారు. మిగతా అభ్యర్థులకు శాఖల వారీగా ఏర్పాటు చేసిన కౌంటర్ల ద్వారా నియామక పత్రాలు ఇచ్చారు. డిఎస్పీగా ఎంపికైన వారికి పోలీస్ శాఖ కౌంటర్ వద్ద నియామక పత్రాలు ఇచ్చారు. ఈ కౌంటర్ వద్ద ఒక నియామక పత్రం కోసం ఇద్దరు వచ్చినట్టు, అక్కడే గొడవ జరిగినట్టు అభ్యర్థి చెబుతున్నారు. అసలు గొడవ జరిగిందా లేదా? ఒకవేళ గలాటా జరిగితే అప్పుడే ఫేక్ అభ్యర్థిని ఎందుకు గుర్తించలేకపోయారు? అసలైన అభ్యర్థి ఎవరో తేల్ ఎందుకు తేల్చలేదు? గలాటా జరిగితే ఫేక్ అని తేలితే ఎందుకు అరెస్ట్ చేయలేదు? అపాయింట్మెంట్ ఆర్డర్ విషయంపై తనకు అన్యాయం జరిగిందంటూ పేర్కొంటూ సదరు అభ్యర్థి ఏకంగా జూబ్లీహిల్స్లోని సీఎం నివాసం ముందు బైఠాయించి నిరసన తెలిపారు. అప్పుడైనా ఆమె ఫేక్ హాల్ టికెట్ను గుర్తించి ఉండాల్సింది. కానీ ఎందుకు అలా చేయలేకపోయారు? అప్పుడే ఎందుకు అరెస్ట్ చేయలేదు? తాను డిఎస్పీగా ఎంపికైనట్టు నకిలీ హాల్ టికెట్తో ఆమె డీజీపీ ఆఫీస్లోకి కానీ, నియామక పత్రాల పంపిణీ కార్యక్రమం జరిగిన శిల్పకళా వేదికలోకి కానీ ఎలా రాగలిగింది? ఎవరు అనుమతించారు? ఎవరు సహకరించారు? గ్రూప్ వన్కు సెలెక్ట్ అయ్యి అంతకంటే మంచి ఉద్యోగం సాధించిన వారు లేదా అప్పటికే మంచి సర్వీస్లో ఉన్నవారు అనాసక్తి ప్రదర్శిస్తే వారి స్థానంలో ఈ అభ్యర్థిని చొప్పించే ప్రయత్నం జరిగిందా? దీని వెనుక ఎవరైనా పెద్దల హస్తం ఉండి ఉంటుందా అని నిరుద్యోగ జేఏసీ నేతలు సందేహాలు వ్యక్తం చేస్తున్నారు. నిజానిజాలు తేల్చాలని వారు కోరుతున్నారు. తుది ఫలితాలు ప్రకటించిన తర్వాత tgpsc ఎంపికైన వారి హాల్ టికెట్ నెంబర్లు, అభ్యర్థి పేరు, ఫోటో, అప్లికేషన్ ఫామ్, అభ్యర్థి ఫోన్ నంబర్లను తది సంబంధిత శాఖలకు పంపిస్తారు. వాటిని క్రాస్ చెక్ చేసుకున్నాకే అభ్యర్థులను లోపలికి అనుమతిస్తారు. tgpsc పంపిన వివరాలను కనీసం సరిపోల్చుకున్న నకిలీ ఎవరో తేలిపోయేది. కానీ అందుకు భిన్నంగా నకిలీ అభ్యర్థి శిల్పకళా వేదికలోకి ఎలా రాగలిగారు? ఎలా రాగలిగారు? అక్కడి నుంచి సహకారం ఉన్నది కాబట్టి రాగలిగారు. లేకుంటే ఒక అభ్యర్థి ఒకే హాల్ టికెట్ మీద ఇద్దరు ఇద్దరు అభ్యర్థులు ఎట్లా పోతారండి? లాస్ట్కు మళ్ళీ డబ్బులు వచ్చిరని లాస్ట్కు గుర్తించారట. చూద్దాం దానిపైన ఇంకా ఏం జరుగుతుందో చూద్దాం. తప్పుడు పత్రాలతో పోస్టింగ్కు ప్రయత్నం ఈనాడులో రావడం జరిగింది. తప్పుడు పత్రాలతో టీజీపీఎస్సీని బురిడి కొట్టించడానికి ప్రయత్నించి దొరికిపోయాడా ప్రబుద్ధు ప్రబుద్ధుడు.
అంటే ప్రబుద్ధుడా ప్రబుద్ధురాలా? ఇక్కడ మరి ప్రబుద్ధుడా అంటే మళ్ళీ ఇది ఈ కేసు ఇంకోటి అయింది. గ్రూప్ వన్లో ఉద్యోగం రాకున్నా వచ్చినట్లు ప్రచారం చేసుకోవడం, అధికారులను తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేయడంతో ఈ ఘటనపై tgpsc విచారణకు ఆదేశించింది. సమగ్ర దర్యాప్తు చేయాలని పోలీసులను ఆదేశించింది. నిబంధనలకు లోబడి ఆ అభ్యర్థిపై కఠిన చర్యలు తీసుకునే అవకాశాలను పరిశీలిస్తుంది. గ్రూప్ వన్ ప్రిలిమినరీ పరీక్ష ఉత్తీర్ణత సాధించకున్నా మెయిన్స్ పాస్ అయి ఉద్యోగం సాధించినట్టు ఒక అభ్యర్థి ప్రచారం చేసుకున్నారు. గ్రూప్ వన్ నియామకాల పోస్టింగ్లో నియామకాల సమయంలో పోస్టింగ్ ఆర్డర్ కోసం ప్రయత్నించగా వివరాలు సరిపోలకపోవడం పోలీసు విభాగం గుర్తించింది. కమిషన్ విచారణలో పోస్టింగ్ కోసం వచ్చిన వ్యక్తి నిజమైన అభ్యర్థి కాదని తప్పుడు హాల్ టికెట్తో పాటు ఇతర పత్రాలు కూడా సృష్టించినట్టు తెలిసింది. ఇది ఈనాడులో రావడం జరిగింది ఫ్రెండ్స్. ఇక స్థానిక ఎన్నికల తర్వాత కొత్త జాబ్ కాలెండర్, డిపార్ట్మెంట్ల వారీగా ఖాళీల వివరాల సేకరణ, రిటైర్మెంట్లతో పెరిగిన వేకెన్సీలు, కోడ్ అనంతరం వరుస ఉద్యోగ అవకాశాలు. మరి మొత్తానికి ఈ లోకల్ బాడీ ఎలక్షన్స్ తర్వాత కొత్త జాబ్ క్యాలెండర్ వచ్చేందుకు అవకాశం ఉందని ఈ వార్త యొక్క సారాంశం ఫ్రెండ్స్. ఇక గతంలో జాబ్ క్యాలెండర్ రావాల్సి ఉండగా ఎస్సీ వర్గీకరణ చట్టంతో జాప్యం జరిగిందని, ఇక మరి లోకల్ బాడీ ఎలక్షన్స్ తర్వాత వివిధ నోటిఫికేషన్లకు ఏర్పాట్లు చేస్తున్నట్టు ఈ వార్త ఆంధ్రప్రభలో రావడం జరిగింది. గ్రూప్స్, పోలీస్, గురుకుల ఉద్యోగాలు తర్వాతే. ప్రభుత్వం ప్రకటించిన షెడ్యూల్ ప్రకారం ఏప్రిల్లో పోలీస్ విభాగంలో నియామక ప్రక్రియ మొదలవ్వాలి. మేలో గ్రూప్ టూ నోటిఫికేషన్, జూలైలో గ్రూప్ త్రీ నోటిఫికేషన్ రావాల్సి ఉంటుంది ఉండేది. అలాగే ఫిబ్రవరిలో షెడ్యూల్ చేసిన ఫారెస్ట్ బీట్ ఆఫీసర్కు సంబంధించి నోటిఫికేషన్ కూడా వాయిదా పడింది. ఇవన్నీ ఎస్సీ వర్గీకరణ కారణంగా ఆలస్యమయ్యాయి. ఇప్పుడు వీటిని మళ్ళీ రీషెడ్యూల్ చేరున్నారు. అలాగే గురుకుల, సింగరేణి కాలరీస్, ఇంజనీరింగ్ విభాగాల్లో నియామకాలు కూడా నవంబర్ తర్వాత ప్రకటించే అవకాశం ఉంది. ఎప్పుడు ఏ పరీక్ష తేల్చి మరి ప్రతి పరీక్ష నిర్వహణకు అటు అఖిల భారత పరీక్ష షెడ్యూల్ను, ఇటు రాష్ట్రంలో ఇతర పరీక్షల సమయాన్ని పరిగణనలోకి తీసుకొని షెడ్యూల్ ఖరారు చేయాలి. అందుకే మంత్రుల బృందం ఈ విషయంపై ప్రత్యేకంగా సమీక్షించి స్పష్టత ఇవ్వనుంది. ఎప్పుడు ఏ నోటిఫికేషన్ విడుదల చేయాలి, ఏ పరీక్ష ఎప్పుడు నిర్వహించాలి అన్న దానిపై త్వరలో త్వరలోనే ప్రభుత్వ నిర్ణయం వెలువడనుంది. ఈసారి నోటిఫికే ఈసారి విడుదలయ్యే నోటిఫికేషన్లో ఎస్సీ వర్గీకరణ చట్టానికి అనుగుణంగా రిజర్వేషన్ అమలు చేయనున్నారు. కొత్తగా రూపొందించబోయే రోస్టర్ ప్రకారం ప్రతి విభాగానికి న్యాయం చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. దీంతో వెనుకబడిన తరగతులకు పెద్ద మొత్తంలో అవకాశాలు దక్కనున్నాయి. మొత్తానికి job calendar local body elections తర్వాత ఇక దేశవ్యాప్తంగా యాభై ఏడు కేంద్రీయ విద్యాలయాలు ఏర్పాటు చేయనున్నారు. వాటికి స్కూళ్ళ నిర్మాణానికి ఐదు వేల ఎనిమిది వందల అరవై మూడు కోట్లు కేటాయించిన కేంద్రం. ఇక వీటిలో ఈ యాభై ఏడులో నాలుగు తెలంగాణలో, నాలుగు ఆంధ్రప్రదేశ్లో ఏర్పాటు చేయనున్నారు. ఇక తెలంగాణకు నాలుగు కేంద్రీయ విద్యాలయ కేంద్రీయ విద్యాలయాలు అని ఇక్కడ ఎక్కడెక్కడంటే భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కేంద్రం, అదేవిధంగా ములుగు జిల్లా కేంద్రం, జగిత్యాల జిల్లాలోని జగిత్యాల రూరల్ మండలం చెల్గల్, వనపర్తి జిల్లాలోని నాగవరం శివార్లు ఉన్నట్లు ప్రకటించారు. గత పదకొండేళ్లుగా తెలంగాణలో విద్యారంగం అభివృద్ధి కృషి చేస్తున్నామని. ఇక ఆంధ్రప్రదేశ్కు నాలుగు, ఆంధ్రప్రదేశ్లో ఎక్కడంటే చిత్తూరు జిల్లాలోని మంగసముద్రం, కుప్పం మండలంలోని బైరుగానిపల్లి, శ్రీకాకుళం జిల్లా పలాస, రాజధాని పరిధిలోని తుళ్ళూరు మండలం శాఖమూరు గ్రామాలు ఉన్నాయని ఈ నాలుగు ఏపీకి, నాలుగు తెలంగాణకు ఇవ్వడం జరిగింది. ఇక మరో ముఖ్యమైన వార్త, T G SET two thousand twenty five notification విడుదల చేయడం జరిగింది. డిసెంబర్ రెండో వారంలో పరీక్షకి ఏర్పాట్లు. రాష్ట్రంలో అసిస్టెంట్ ప్రొఫెసర్ లేదా లెక్చరర్ పోస్టుల కోసం Telangana state eligibility test two thousand twenty five T G SET notification అధికారికంగా విడుదలైంది. టీజీ సెట్ పరీక్షలు డిసెంబర్ రెండో వారంలో జరగనున్నాయి. ఈ పరీక్ష కంప్యూటర్ బేస్డ్ సిబిటి మోడ్లో నిర్వహించనున్నారు. పరీక్ష రెండు పేపర్లుగా ఉంటుంది. పేపర్ వన్లో యాభై ప్రశ్నలు, పేపర్ టూలో హండ్రెడ్ క్వశ్చన్స్ ఉంటాయి. ఇక టోటల్ త్రీ హండ్రెడ్ మార్క్స్ ఉంటాయి. ప్రతి పేపర్ కోసం మూడు గంటల సమయం కేటాయిస్తారు. పేపర్ వన్, పేపర్ టూ రెండిట్లో కూడా అభ్యర్థులు అర్హత సాధించాల్సి ఉంటుంది. T G SET two thousand twenty five దరఖాస్తులు అక్టోబర్ పది నుంచి అందుబాటులోకి ఉంటాయని T G SET chairman O U V C V C Molugaram Kumar బుధవారం ఒక ప్రకటనలో పేర్కొన్నారు. ఇక టెట్ నోటిఫికేషన్ పైన సందిగ్ధత, నవంబర్లో విడుదలైన సుప్రీంకోర్టు తీర్పుతో జీవోలో సవరణ తప్పదు, రివ్యూ పిటిషన్ దాఖలుకు ఉపాధ్యాయ సంఘాల ఒత్తిడి. ఇటీవల సుప్రీంకోర్టు టీచర్ వృత్తిలో కొనసాగాలంటే టెట్ కంపల్సరీ అని, మరి వారికి ప్రమోషన్స్ కోసం కూడా టెట్ ఖచ్చితంగా ఉండాలి, రెండేళ్లలోపు టెట్ పాస్ కావాలని పేర్కొన్న నేపథ్యంలో ఉపాధ్యాయ సంఘాలు ప్రభుత్వంపై ఒత్తిడి, రివ్యూ పిటిషన్ ఏమని ఒత్తిడి తెస్తున్నట్టు మనం చూసాము. ఈ మొత్తానికి ఈ నేపథ్యంలో నవంబర్లో టెట్ నోటిఫికేషన్ వస్తుందా రాదా అంటూ ఒక వార్త రావడం జరిగింది. ఇక కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు దసరా దీపావళి కానుకగా త్రీ పర్సెంట్ డిఏను పెంపు, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు డిఏ పెంచుతూ కేబినెట్ నిర్ణయం. ఇవి ఈరోజు ఉన్నటువంటి అప్డేట్స్ ఫ్రెండ్స్. నెక్స్ట్ అప్డేట్తో మళ్ళీ కలుద్దాం.